పరిగణలోనికి తీసుకురావాలి. ఈ రెండవ దినవృత్తాంతములో 16వ అధ్యాయంలో 9లో మరొకసారి మాట చదవండి. ఒక 2-3 విషయాలు మీ ముందు గుర్తు చేసి నేను ముగింపుకు వస్తాను. మళ్ళీ ఒకసారి చదవండి ఎవరైనా.
తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది.
దేవునికి స్తోత్రం.
ఈ విషయమందు
చాలా చాలా ప్రేమ కలిగిన తండ్రి, చదవబడిన వాక్యంతో మాతో నాతో అందరితో మాట్లాడమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు యథార్థ హృదయం అంటే మనం ఎట్లా పరిగణలోకి తీసుకోలేక ఒకసారి మీరు ఆలోచన చేయండి. యథార్థ హృదయము అంటే మనం ఎట్లా తీసుకోవాలా? ఎవరిది యథార్థ హృదయం? ఎట్లుంటే యథార్థ హృదయం అవుతుంది?
యోబు, నీతిమంతుడైన యోబు యథార్థంగా.
యథార్థ హృదయము కలిగిన వారి మీద ఆయన కనుదృష్టి సంచారము చేయుచుంటుందని వాక్యం రాయబడింది. ఈరోజు నీ హృదయం పరిస్థితి ఏంది? నా హృదయం పరిస్థితి ఏంది? హృదయంలో యథార్థత ఉన్నదా? ఇచ్చే విషయంలో, మాట్లాడే విషయంలో, వచ్చే విషయంలో, వెంబడించే విషయంలో, అలాగే ఎవరి విషయంలో నీకు ఎంత మాత్రము యథార్థత ఉన్నదా? స్వార్థము ఉన్నదా? కొందరు తినుము తాగుము అంటారే కానీ అది హృదయం నుంచి వచ్చిన మాట అయితే కాదు. ఏదో పై పైగా మాట్లాడుతుంటారు అంతే. వందనాలు చెప్పిన పై మాటనే, కూర్చోమన్న పై మాటనే, రమ్మన్న పై మాటనే, ఏదో అలా టూకిగా గాలి పట్టినట్టు మాట్లాడుతుంటారు. ఈ జొన్నలో కందులో బియ్యము గాలి పడతారు చూడు, అట్లా మాట్లాడుతుంటారు. ప్రతి మాటలో యథార్థత ఉండాలి. ప్రతి విషయంలో యథార్థత ఉండాలి. యథార్థత ఉండాలి. యథార్థత చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అందుకే ఒక ఇద్దరు ముగ్గురు భక్తులు మీ ముందుకు తీసుకొస్తాను చూడండి. మీరు మొదటిగా యోసేపు జీవితంలో ఆదికాండము 43వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే ఆయన సమకూర్చుట్లో, అలాగే పంచిపెట్టే విషయంలో, ఇచ్చే విషయంలో, నమ్మకత్వంలో యథార్థంగా ఉంటాడు ఆయన. యోసేపు జీవితాన్ని మనము ఒకసారి ఆలోచన చేసినట్లయితే, పంచిపెట్టే విషయంలో ఆహారాన్ని 7 ఏళ్ల కరువు వచ్చినప్పుడు ఐగుప్తు దేశంలో ఏ స్వార్థం లేకుండా వీళ్ళు నా వాళ్ళు, వాళ్ళు నా వాళ్ళు కారు, వీళ్ళు ఈ దేశపోళ్ళు, వాళ్ళు ఆ దేశపోళ్ళు అని తారతమ్యం లేకుండా యథార్థంగా ధాన్యమును పంచిపెట్టే విషయంలో యథార్థత కలిగిన వాడు. రాజు మాట ధిక్కరించని వాడిగా నమ్మకత్వంలో, మంచి పని చేయుట్లో, సమకూర్చే విషయంలో 7 ఏళ్ల కరువు వస్తుందని, దేశమంతా మన దగ్గరికి వలస వస్తారని దర్శనములో, కలలో రాజుకు వస్తే దాని కలభావం చెప్పిండు. ఎండిన 7 ఆవులు, బలిసిన 7 ఆవులు, ఎండిన 7 ఆవులు బలిసిన ఆవులను మింగడమేంది అయ్యా, నాకు ఇట్లా కల దర్శనం వచ్చింది అని చెప్పినప్పుడు యోసేపు ఆ కలభావము చెప్పినప్పుడు, అయ్యా రాబోయే కాలంలో 7 ఏళ్ల కరువు రాబోతుంది, ఆ కరువులో అనేక దేశాలు మన దగ్గరికి రాబోతున్నాయి, అందుకే మనము ధాన్యాన్ని సమకూర్చుకోవాలి, మనము రాజుము కాబట్టి అందరూ నీ దగ్గరికి వస్తారయ్యా, రాజు దగ్గరనే ఆహారం లేకపోతే చాలా ఇబ్బందులు అవుతాయి, కాబట్టి మీరు ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే ఆహారాన్ని సమకూర్చుకోవాలి, మనం ఖచ్చితంగా ఆహారాన్ని సమకూర్చుకోవాలని మాట్లాడుకున్నారు. యోసేపు జీవితంలో ఎక్కడ కనబడుతుంది యథార్థత అంటే నమ్మకత్వంలో కనబడుతున్నది, ఆహారాన్ని పంచిపెట్టే విషయంలో కనబడుతున్నది, ఆహారాన్ని సమకూర్చే విషయంలో కనబడుతున్నది. ఇప్పుడు ఇదే మూడు మన దగ్గర ఉండగలిగినాయా, ఉన్నాయా, లేవా? ఒకసారి మనకు మనము ప్రశ్నలు వేసుకోవాలి. మనతో ఉన్న దాంట్లో ఇతరులకు పంచిపెట్టే విషయంలో యథార్థత ఉన్నదా? ఇచ్చే విషయంలో యథార్థత ఉన్నదా? నువ్వు కష్టపడే దాంట్లోకేంటి, దేవుని సొమ్ము దేవునికి ఇచ్చే విషయంలో యథార్థత ఉన్నదా నీకు? ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో. దేవునికి ఇచ్చే విషయంలో యథార్థత ఉన్నదా? ఇతరులకు నీతున్న కలిగిన దాంట్లో ఇచ్చే యథార్థత నీకున్నదా?
సమకూర్చే దాంట్లో యథార్థత ఉన్నదా? చెప్పిన మాట వినే విషయంలో యథార్థత నీకున్నదా? ఉంటే నువ్వు ధన్యుడవు. లేకపోతే యోసేపు జీవితాన్ని బట్టి మనము నేర్చుకుందాం. ఇది మొదటి మాట. రెండో మాటకు వస్తున్నా. ఇంకెవరు యథార్థత కలిగిన వారు అంటే, యథార్థత హృదయం కలిగిన వారికి యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారము చేస్తుందన్నది కదా. యోసేపు జీవితంలో ఆయన యథార్థ హృదయం కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు యోసేపుని ఎక్కడున్నా అద్భుతంగా దీవించాడు. ఏ శ్రమలో ఉన్నా చూశాడు, ఏ చెరసాలలో ఉన్నా చూశాడు, ఏ బావి గుంతలో పడేసినా చూశాడు, గొర్రెల మేకలు మేస్తున్న సందర్భంలో అన్నలు హింసించిన విషయంలో చూశాడు. కానీ ఒక సమయం కోసం ఎదురు చూశాడండి. ఆ యోసేపు గారిని ప్రధానమంత్రి స్థాయిలోకి దేవుడు తీసుకొచ్చాడు. ఎందుకంటే ఆయన కనుదృష్టి యోసేపును చూస్తుంది. ఆయన కనుదృష్టిని యోసేపును చూస్తుంది. ఎందుకంటే యథార్థంగా బ్రతుకుతున్నాడు. పాపం విషయంలో యథార్థంగా బ్రతుకుతున్నాడు. అవకాశం వచ్చిన పాపం చేయలేని పరిశుద్ధుడండి ఆయన. అవకాశం వచ్చిన పాపం చేయని పరిశుద్ధుడు ఆయన. అవకాశము దొరకనంత వరకే అందరం పరిశుద్ధులము. అవకాశం దొరికితే అందరం పాపులమే, అందరం పాపులమే. దొరకక మనం పాపాలు చేసలేం, కానీ అవకాశం కనుక అట్లా ఒంటరిగా దొరికితే అందరం పాపులమే. ఎందుకంటే ఇది లోక సావాసం కలిగిన శరీరాలు ఇవన్నీ. కానీ యోసేపు అవకాశం దొరికింది, కానీ పారిపోయాడు. పట్టుకోలా, పారిపోయాడు ఆయన. ఇది మొదటి మాట. ఇందులో మనకు ఏమన్నా అర్థమై ఉంటే దేవునికి స్తోత్రం చెప్తాం. అలాంటి యథార్థ హృదయం దేవుడు మనకును అనుగ్రహించును గాక. ఆమేన్. రెండో మాట, యోబు జీవితానికి వద్దాం ఒకసారి. 2వ అధ్యాయము ఇక ఒక 5-6 వచనాల తర్వాత చదువుకోండి. యోబు ఏ విషయంలో యథార్థత ఉన్నాడు? శ్రమల విషయంలో యథార్థంగా ఉన్నాడు. భార్య ఒక దిక్కు వేధిస్తుంది, కడుపున పుట్టిన బిడ్డలు అందరూ చనిపోయారు, ఆస్తులు పోయాయి, గొర్రెలు మేకలు పోయాయి, ఇండ్లు పోయాయి, పొలాలు పోయాయి, అన్నీ పోయాయండి. మిగిలింది ఒక్కడే. కానీ ఏ శరీరంతో మిగిలాడు? బలహీన స్థితిలో మిగిలిపోయాడు. శరీరమంతా ముళ్ళతో, శరీరమంతా వేదన పడుతున్నది. చిల్లి పెంక తీసుకొని తన చర్మాన్ని గోక్కోలేకపోతున్నాడు. గోరుతో గోక్కోలేక ఒక పెంక తీసుకొని, ఒక చిన్న చిల్లి పెంక తీసుకొని ఆ శరీరాన్నంతా ఇలా సమురుకుంటా ఉన్నాడు. అట్లా గోక్కుంటుండగా ఆ శరీరం నుంచి సీము రక్తం గారుతూ ఉన్నది. తనకు తనకే అసహ్యం పుట్టేంత స్థాయికి వచ్చేసాడు.
తన భార్య తన పక్కకు కూర్చొని తన పక్కలో నిద్రిస్తున్న భార్య, తనతో సంచారం చేస్తున్న భార్య, తనతో కలిసి కూర్చున్న భార్య ఆ శరీరాన్ని చూసి తట్టుకోలేక, ఇంకెంతకాలం బ్రతుకుతావు, దేవుని చూసి చచ్చిపో, ఏం చేసిండు దేవుడు, దేవుడు అన్నావు కదా, ఏం చేసిండయ్యా నీ దేవుడు? పిల్లలు బాయిరి, ఆస్తులు బాయే, గుడారాలు బాయే, సంపద బాయే, పైగా రోగము వచ్చే నీకు. దేవుడు దేవుడు అన్నావు కదయ్యా, ఏం చేశాడు నీ దేవుడు? నోటి మాట చేత గిడంగా పాపం చేయని యథార్థవంతుడైన, శ్రమలో గిడంగా యథార్థతను విడవని మంచి గుణం కలిగిన వాడు యోబు గారు. అన్ని కష్టాలు, అన్ని శ్రమలు, అంత వేదన మనకొస్తే మనం యథార్థంగా ఉండగలమంటవా? అంత కష్టాలు, కట్టుకున్న భార్య నిన్ను దూషిస్తుంటే, కన్న కొడుకులే నీ కన్న ముడికని పారిపోయి చచ్చిపోతే, నీకున్న ఆస్తులన్నీ ఎవరు లాక్కుంటే, ఒక దినమే తన కుమారులు బిడ్డలు అందరూ చనిపోతే, ఆస్తులు పొలాలు అన్నీ ఊజు దేశమందు ఆయన ధనికుడు లేడండి. ధనవంతుని స్థాయి నుంచి దరిద్రుని స్థాయికి వచ్చేసాడు. మంచి ఆరోగ్యవంతుడు, ఉదయమే వేకుజాము లేచి తన బిడ్డల కొరకు బలు అర్పించు వాడు. కానీ శరీరం గిడంగా సహకరిస్తలా, లేవడానికి సహకరిస్తలా, పండుకోవడానికి సహకరిస్తలా శరీరం. అంత శ్రమలోకి వెళ్ళిపోతే ఆయన అంటున్న మాట, దేవా నేనేం పాపం చేసినయ్యా అని దేవుణ్ణి దూషించాల్సిన యోబు, దేవుని దగ్గర ఏడవాల్సిన యోబు ఆయన అంటున్న మాట, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకే స్తుతి కలుగునుగాక అన్నాడు. శ్రమలో యథార్థత యోబులో, శ్రమలో యథార్థత కనబడుతున్నది. ఉన్న సంతానమంతా పోయింది, ఆస్తులు అంతస్తులు, కట్టుకున్న భార్య దూషించబట్టే, శరీరము చీముగారబట్టే బలహీన స్థితిలోకి వచ్చేసిండు. నాన్న వారెవరు కనబడట్లా. అంత అయోమయం పరిస్థితులు గిడంగా దేవుని దగ్గరికి వచ్చి ఒక చక్కటి మాట అన్నాడు. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే అని చక్కటి పాట. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని, ఆయన నామమునకే స్తుతి కలుగునుగాక అన్నాడు. శ్రమలో యథార్థత. మొదటిగా నమ్మకత్వంలో, పంచిపెట్టే విషయంలో, సమకూర్చే విషయంలో యథార్థత, యథార్థత. అన్నలు వచ్చినా యథార్థంగా పంచిపెట్టాడు. తన్ను కొట్టి హింసించి బావిలో త్రోసివేసి తల్లిదండ్రులకు దూరం చేసిన ఆ దుర్మార్గులమైన అన్నలు వస్తే యథార్థంగా వాళ్ళకి ఆహారాన్ని పంచిపెట్టిన మంచి యథార్థ హృదయం కలిగిన వాడు యోసేపు గారు. ఇక్కడ ఉన్న ఆస్తులు అంతస్తులు అన్నీ కోల్పోయినా, ఆస్తులన్నీ కోల్పోయినా అనే పాట, సమయం లేదు కానీ యథార్థత కలిగి ఉన్నాడు యోబు. మూడో వ్యక్తిని పరిచయం చేస్తా. ఈరోజు నీ పరిస్థితి ఏంది, నా పరిస్థితి ఏంది? మూడో వ్యక్తిని పరిచయం చేస్తున్నా, దానియేలు. దానియేలు యథాప్రకారము ముమ్మారు ప్రార్థన చేస్తుండగా 7 సార్లు ఆరాధన చేసేవాడు దావీదు, 3 సార్లు ప్రార్థించేవాడు. 7 సార్లు 3 సార్లు దావీదు అంతే అండి. 7 సార్లు స్తుతించాడు, ఆరాధన చేశాడు, 3 సార్లు ప్రార్థన చేశాడు. మనం ఒక్కసారి ఆ సండే ఆరాధన చేయడానికనే అతలకుతలమవుతుంది మన పానం, అయోమయం అయోమయం అవుతుంది మన పానం. కానీ యోబు, సరే క్షమించాలి, దానియేలు గారు దినానికి 3 సార్లు నమ్మక మానక యథాప్రకారము ఎంత కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సావు ఎదురుగా నిలబడినా, చట్టాలు వ్యతిరేకత తిరిగినా, జారీలు చేసినా, చట్టము ప్రార్థన చేయదని తాకిదులు రాసినా, రాజు ఆజ్ఞ ఇచ్చినా తన యథార్థతను కాపాడుకున్నాడు. ఏ విషయంలో? ప్రార్థన చేసే విషయంలో తన యథార్థతను కాపాడుకున్నాడు. ప్రార్థన చేసే విషయంలో దానియేలు గారు యథార్థతను కాపాడుకున్నాడు, యథార్థతను కాపాడుకున్నాడు. ఇగో రాజా, ఈ 30 రోజుల వరకు నువ్వే రాజుగా తప్ప, నువ్వే దేవుడిగా ఉండాలి, నువ్వే రాజుగా ఉండాలి, నిన్ను తప్ప వేరేది ఏ ఒక్కరు ఏ పని చేయకూడదు, ఎవరు ఏ దేవునికి ప్రార్థించకూడదు, ఎవరు ఏమి పనులు చేయకూడదు, నీ ఆజ్ఞ లేనిదే అలా నీ ఒక తాకీదు రాయించి సీలేపించుకొని నెల రోజుల వరకు భద్రం చేసిన తర్వాత ఎలాగైనా నీతి విషయంలో, యథార్థ విషయంలో, మంచితనం విషయంలో మేము దానియేలును ఎదిరించలేకపోతున్నాం, ఎలాగైనా విని చంపాలి, ఎలాగైనా రాజు దృష్టిలో విని చెడ్డ పేరు తీసుకురావాలని ఒకటికి ఎత్తుకు పై ఎత్తు పన్నాగాలు వేస్తున్నారు. ఏ విషయంలో దానియేలు గారు తప్పులు దొరకట్లా, ఏ పనిలో దొరకట్లా, మాటలో దొరకట్లా, ఏ విషయంలో దానియేలు దగ్గర తప్పు అయినను లోపమైన కనుగొనలేకపోతున్నారు ఆ దుర్మార్గులు. ఏ విషయంలో దానియేలును మేము తప్పు పట్టగలము, ఏ విషయంలో దానియేలును మేము పట్టుకోగలము, ఏ విషయంలో దానియేలును మేము హింసించగలమని ఎత్తుకు పై ఎత్తు పన్నాగాలు వేస్తున్న ముగ్గురు దుర్మార్గులు వేస్తున్నారు. ఒకటికి రెండుగా, ఒకటికి రెండుగా పన్నాగాలు వేస్తున్నారు, వేస్తున్నారు. అప్పుడే వారికి ఒక ఆలోచన వచ్చేసింది. రేయ్, దానియేలు గారిని పట్టుకొని సింహం బోన్లో వేయాలంటే ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది నాకు. ఏంది చెప్పురా?
యథార్థ విషయంలో, దానియేలు ప్రార్థన విషయంలో యెరూషలేము తట్టు తెరిచి, కిటికీలు తెరిచి ప్రార్థన విషయంలో ప్రపంచంలో ఏది వచ్చినా ఆగడాయన. ముమ్మారు దానియేలు 3 సార్లు ప్రార్థిస్తాడు. కాబట్టి ఇక దానియేలు గారిని అంతం చేయాలన్నా, దానియేలును పట్టుకొని సింహం బోన్లో వేయాలన్నా మంచి అవకాశం వచ్చింది. ప్రార్థన వేసే విషయంలో మనం ఏమి జారీ చేసుకుందాము, ఏమి పన్నాగం పడదామంటే, రాజా నెల రోజుల వరకు దేవుడిగా ఎవరిని ఆరాధించొద్దు, ఏ గుడికి పోదు, ఎవరిని మొక్కొద్దు, ఎవరిని ఆరాధించొద్దు, ఎవరిని స్తుతించొద్దు, నీవు తప్ప ఇంకా వేరే దేశంలో వేరే దేవుని కానీ ఎవరిని కానీ ఆరాధించొద్దు, పూజించొద్దు, ఏ పనులు చేయొద్దు. ఇది నెల రోజుల వరకు ప్రకటన చేయరాజని ఒక దస్తావేజులు రాయించి సంతకాలు చేయించుకున్నారు. ఇది రాజుగారికి అర్థం కాల, ఈ దుర్మార్గులు పడుతున్న పన్నాగం అర్థం కాల. సరే, నన్నే పొగుడుతున్నారు కదా, నేనే దేవుడిగా ఉంటానేమో, నేనే రాజును కదా, ఇంత మంచి అవకాశం నాకు ఇస్తున్నారు కదా అని ఆయన సంబరపడిపోయాడు. తెలవక సంతకం పెట్టేశాడు. సంతకం అయిపోయింది, దస్తావేజులు వచ్చేసినాయి. దానియేలుకి ఈ విషయం తెలిసి గిడంగా మోకరించాడండి. తెలియక మోకరించినట్టు వేరే సంగతి. దానియేలు ప్రార్థన చేస్తే, దానియేలు ఏ దేవునికి ప్రార్థించొద్దు, ఎవరికి మొరపెట్టొద్దు, ఎవరిని దేవుడిగా ఆరాధించొద్దు, ఈ నెల రోజులకు కఠినమైన జారీ అయిందయ్యా, బబులోను దేశంలో ఈ ప్రకటన జారీ అయిందయ్యా అని తెలిసినప్పుడు గిడంగా తన యథార్థత హృదయం కలిగి దేవునికి ప్రార్థన చేయడము, స్తుతించడము దానియేలు గారు ఆపలేరండి. ప్రార్థించే విషయంలో యథార్థత ఉన్నదా? ఇది మూడో లక్షణం. ఈరోజు నీ సంగతి ఏంది, నా సంగతి ఏంది? నిద్ర వస్తుందని ప్రార్థించలేకపోతున్నావా? అలసిపోయినవని ప్రార్థించలేకపోతున్నావా? ఆరోగ్యం బాగలేదని సంఘానికి రాలేకపోతున్నావా? పెళ్ళి దావుతున్నాయని నీ యథార్థతను పోగొట్టుకుంటున్నావా? ఏ విషయంలో నీ యథార్థతను కాపాడుకుంటున్నావు? దానియేలు గారు కష్టం వస్తుంది, ఒకవేళ ఈరోజు నేను మొర్ర పెడితే నన్ను పట్టుకొని పోయి సింహము బోన్లో వేస్తారు తెలిసి గిడంగా యథాప్రకారము యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి మోకరించి తన దేవుడైన యెహోవాను స్తుతిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు. రానే వచ్చారు, పట్టుకొని సింహం బోన్లో బంధించారండి. ఆ యథార్థత దేవుడు ఆకాశమందు దేవుడు చూశాడు. అద్భుతంగా దానియేలు గారిని బయటికి తీసుకొచ్చాడు. ఈరోజు నీ సంగతి ఏంది?
నా సంగతి ఏంది? ప్రార్థించే విషయంలో యథార్థత ఉన్నదా? అలసిపోతున్నావని బాధపడుతున్నావా? పని ఎక్కువైందని పండుకుంటున్నావా? ప్రార్థన విషయంలో యథార్థత ఉన్నదా? ఉదయం ఒక 4 గంటలకు 5 గంటలు లేచి ప్రభును స్తుతించడానికి ఎంత మాత్రం మనసు రావట్లేదా? ఎంత మాత్రం యథార్థత రావట్లేదా? ప్రియ సంగమా, సహోదరుడు సహోదరి, ఈరోజు ఒక ప్రశ్న నీ మీదేసుకో. ఎందుకు నాకు ప్రార్థన విషయంలో యథార్థత లేదు? ఎందుకు శ్రమలు వచ్చినప్పుడు నాకు యథార్థత లేదు? ఎందుకు నాకు పంచిపెట్టే విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో, దేవుని వెంబడించే విషయంలో, అందరినీ ప్రేమించే విషయంలో ఎందుకు యథార్థత లేదు అని ఒకసారి నువ్వు ప్రశ్నించుకోగలవా? చివరికి ఒకరి గుర్తు చేసి నేను ప్రార్థన చేస్తానండి. షడ్రక్ మేషక్ అబేద్నెగో విషయంలో ఒకసారి మీరు ఆలోచన చేయండి. షడ్రక్ మేషక్ అబేద్నెగో వీళ్ళు విశ్వాసంలో యథార్థవంతులండి. విశ్వాసంలో యథార్థవంతులండి. ఎంత విశ్వాసం ఉంది వీరికంటే, ఈ బొమ్మకు మొక్కకపోతే సలసలసల కాగుతున్న ఏడి నూనెలో మిమ్మల్ని వేస్తాము అని ప్రకటన జారైపోయింది. ఎంత విశ్వాసం ఉన్నదంటే, ఓ నెబుకద్నెజర్ రాజా, ఈ ప్రపంచంలో రాజును పేరు పెట్టి పిలిచిన ఏకైక ధీరులు వీలే. అందరూ రాజా ప్రభువా అంటారు, కానీ పేరు పెట్టి పిలిచిన యోధులు వీరు, గొప్పవారు, విశ్వాస వీరులు వీళ్ళు. ముగ్గురు నిలబడ్డారు. ఏమ్రో ఆ ముగ్గురు ఆ గ్రౌండ్లో నిలబడ్డారు. దానియేలు ఏమంటావు? ఏంది మీ వాళ్ళు నిలబడ్డారు? దానియేలు అప్పటికి పశ్చాత్తాపడుతున్నాడు, బతిమలాడుకుంటున్నాడు. కానీ వాళ్ళ విశ్వాసము నిలబడిపోయింది. ఆ ముగ్గురిని లాక్కొచ్చారు, అడిగారు, ఏమన్నా బొమ్మకు మొక్కట్లా, విగ్రహానికి ప్రతిమకు నమస్కరించట్లా అని అడిగినప్పుడు, ఓ నెబుకద్నెజర్ రాజా, దానియేలు గ్రంథం 6వ అధ్యాయం ఉంటే తర్వాత చదువుకోండి. ఓ నెబుకద్నెజర్ రాజా, నువ్వు నిలబెట్టిన ఈ ప్రతిమకు మొక్కనే మొక్కము, నీ దిక్కున్న చోట చెప్పుకో. మేము ఆరాధిస్తున్న దేవుడు, స్తుతిస్తున్న దేవుడు యథార్థవంతుడు, నీతిమంతుడు, యథార్థ కలిగిన హృదయం మీద ఆయన కనుదృష్టి సంచారం చేస్తున్న దేవుడు. మేము యథార్థంగా బ్రతుకుతున్నాం, నీతి న్యాయమును కాపాడుకుంటున్నాం. నువ్వు నిలబెట్టిన ఈ బొమ్మకు ప్రతిమకు మొక్కమంటే మొక్కము. ఒకవేళ దేవుడు మమ్మల్ని రక్షించిన పరలా, రక్షించకపోయినా మేము మొక్కం. రక్షించిండనుకో ఆయన బ్రతికిన దినంలో ఆరాధన చేస్తాం, సాక్ష్యం కలిగి ఉంటాం. బ్రతికించలేడు అనుకో, చచ్చిపోయి నిత్యం నరకంలో పడే బదులు పరలోక రాజ్యంలో యుగ యుగంలో ఆయనతో మేము ఉంటాం. ఇంత ధన్యత మాకు ఇస్తున్నావయ్యా, నీకు స్తోత్రం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఒకవేళ రక్షించలేడు అనుకో, మేమేం బాధపడము, త్వరగా దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం, ఆయన సముఖంలో కూర్చుంటాం.
ఈ పరలోక రాజ్యం నీ వలన మాకు దక్కుతుందేమో, త్వరగా పోయే అవకాశం. ఒకవేళ రక్షించిన బ్రతికిన దినములో ఆయనను స్తుతిస్తూ బ్రతికేస్తాం. కానీ నువ్వు నిలబెట్టిన ఈ బొమ్మకు, ఈ ప్రతిమకు మొక్కే ప్రసక్తే లేదు. సవాల్ చేసి చెప్పారు, ఓ నెబుకద్నెజర్ రాజా వినో, నీకే చెప్తున్నా ఈ మాట, మా దేవుడు విడిపించుటకు సమర్థుడు. ఒకవేళ విడిపించకపోయినను మొక్కే ప్రసక్తి అయితే లేదు. సావనైనా చేస్తాం కానీ మా యథార్థతను అయితే మేము పోగొట్టుకోము అనగానే ఎవరక్కడా అన్నాడు. రానే వచ్చారు సైనికులు. ఏడంతలు అగ్నిని పెంచండి నూనెలో అనగా సలసలసల కాగుతుంది నూనె. తీసుకుపోయి వేశారు. ఏం కాల, చెట్టు కట్టారు, మంటలు పెట్టారు, చుట్టూ మంట పెట్టారు. అద్భుతంగా దేవుడు వారిని రక్షించుకున్నాడు, కాపాడుకున్నాడు. ఆ మంటను ఏడంతలు పెంచమన్నారు. వెంట్రుక వాసనైనా రాలేదంట. తల వెంట్రుకలు జర్ర దూరం నిలబడితేనే ముదురుకపోతాయి, స్మెల్ వచ్చి కాలిపోతాయి. వెంట్రుక గిడంగా స్మెల్ రాలేదంట. వారి విశ్వాసంలో యథార్థత లేదంటవా? ఎంత విశ్వాసం అండి, ఎంత నమ్మకం అండి. విశ్వాసంలో యథార్థత ఎవరికి? షడ్రక్ మేషక్ అబేద్నెగో. ఈరోజు నీ విశ్వాసత, నా విశ్వాసత ఏమయ్యింది ఒకసారి ఆలోచించుకుందామా? ఈ నాలుగు విషయాలు మన హృదయంలో దేవుడు నీరు కట్టి ఫలించాలని ఒక్కసారి గుర్తు చేసుకుందామా? విశ్వాసం యథార్థంగా ఉన్నావా? సమకూర్చే విషయంలో, పంచిపెట్టే విషయంలో, ఇచ్చే విషయంలో యథార్థంగా ఉన్నావా? శ్రమలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు వస్తున్నాయని యథార్థతను పోగొట్టుకుంటున్నావా? యోబు జీవితాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటావా? యోబుకు వచ్చిన శ్రమ మనకు వచ్చిందంటవా? అసలు వస్తుందంటవా అంత శ్రమ మనకు? ఈ భూమి మీద బ్రతికిన దినంలో అంత శ్రమ మనకు వస్తుందంటవా? అంత బాధ మనకు వస్తుందంటవా? అయినా ఆ శ్రమల్లో నిలబడ్డాడు, యథార్థంగా నిలబడ్డాడు. దానియేలు విషయంలో సింహము బోన్లో వేస్తారు ప్రార్థన చేస్తే అని తెలిసి గిడంగా యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి యథాప్రకారము చక్కగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు. చూడండి, ఇలాంటి జీవితాలు మనకున్నాయా? షడ్రక్ మేషక్ అబేద్నెగో విశ్వాసంలో యథార్థంగా ఉన్నారు. ఇప్పుడు మనకు ఒక ప్రశ్న వేసుకుందాం, మన యథార్థ విషయం ఏంది? యథార్థ హృదయం కలిగిన వారి మీద ఆయన కనుదృష్టి సంచారము చేయుచున్నది అని వాక్యం చదువుకున్నాం కదా, రెండవ దినవృత్తాంత గ్రంథము 16వ అధ్యాయం 9వ వచనంలో. మరి మనకు యథార్థత ఉన్నదా? ఇచ్చే విషయంలో, ప్రేమించే విషయంలో, వెంబడించే విషయంలో, ఆరాధించే విషయంలో, ప్రార్థించే విషయంలో, శ్రమల విషయంలో, విశ్వాస విషయంలో, ఇవన్నిట్లో మనకు యథార్థత హృదయము ఉన్నదా? ఉంటే దేవునికి స్తోత్రం. లేకపోతే ఇప్పటి నుంచి ఈ యొక్క ప్రణాళికను పూనుకుందాం. లేకపోతే ఇప్పటి నుంచి ఒక పునాది వేసుకుందాం. లేకపోతే ఇక్కడ నుంచి ఒక దేవుని వైపు మన హృదయాన్ని ఇద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రతి మాట దేవుడు దీవించి మన హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయులాగున ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. అందరూ తల వంచండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. కృపగల దేవా, మహిమ గల మాకు ఇగో దేవా, మొదటిగా యోసేపు జీవితంలో యథార్థతను చూసామయ్యా. ఇచ్చే విషయంలో, సమకూర్చే విషయంలో, నమ్మకత్వంలో యథార్థతను చూసుకున్నాం. ఆ విషయాలు అవి మాలో మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. రెండోదిగా యోబు జీవితంలో యథార్థతను చూసామయ్యా. శ్రమల్లో యథార్థతను చూసామయ్యా. అన్ని శ్రమలు, అన్ని కష్టాలు వచ్చినప్పుడు యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకును, ఆయన నామానికి స్తుతి కలుగునుగాక అన్నాడయ్యా. మేము గిడంగా ఎన్ని శ్రమలు ఎదురైనా యథార్థతను విడవక నీ వైపు చూడాలి. మూడో విషయంలో దానియేలును చూసుకున్నాం ప్రభువా. ప్రార్థన విషయంలో యథార్థతను చూస్తున్నామయ్యా. ప్రార్థన చేస్తే, ఏ దేవునికైనా మొక్కితే, ప్రార్థిస్తే పట్టుకొని పోయి సింహము బోన్లో బంధిస్తారు అని తెలిసినప్పటికీ యథాప్రకారము యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి తన దేవుడైన యెహోవాకు ప్రార్థన చేస్తున్నాడు. ఎంత యథార్థ హృదయమే దానియేలయ్యా, ఎంత మంచి మనసు అయ్యా నీది. చివరిగా షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఈ ప్రతిమకు మొక్కకపోతే ఏడంతల అగ్ని పెంచి మిమ్మల్ని చంపేస్తాము అని ప్రకటనలు జారీ అయినా మొక్కే ప్రసక్తి లేదు. మా దేవుడు రక్షించినా రక్షించకపోయినను, రక్షించడానికి సమర్థుడు, the same time రక్షించకపోయినను మొక్కే ప్రసక్తి అయితే లేదు. విశ్వాస విషయంలో యథార్థత కాపాడుకున్నారు. ఎక్కడ పోయినా ఏమైనా తినే విషయంలో విశ్వాసం ఉండాలండి. చూస్తున్న విశ్వాసం ఉండాలి. ఇగో ఈ నాలుగు విషయాలతో మాతో నాతో ఉదయకాలం మాట్లాడుకున్నావు ప్రభువా. ఇదిగో ఇలాంటి మంచి యథార్థ హృదయము మాకును దయచేయమని, ఇగో తండ్రి కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, నీ నామ ఘనత కొరకు ఈ రోజంతయు నీ కనుదృష్టి వారి పైన ఉంచమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ మనందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమెన్. ఆమెన్. గాడ్ బ్లెస్ అందరికీ.